ప్రాథమిక సహకార సంఘ కమిటీ సభ్యులుగా నియమితులైన వెంకటనారాయణ గారు, భూక్యా కుమారి గారు, సోదరుడు వెంకటేశ్వరరావు గారు, వీరు ముగ్గురు, అలాగే వేదికను అలంకరించిన సీతారాయ గారు, నరసింహరావు గారు, చిట్టిబాబు గారు, మన పెద్దలు నివృత్తిరావు గారు, కుమార్ రెడ్డి గారు, గ్రామ సర్పంచ్ మంజు భార్గవ్ గారు, అలాగే రామారావు గారు, సుధాకర్ గారు, రాధా గారు, ఆడిటర్ అక్కయ్యనాయుడు గారు, సోదరుడు నితీష్ గారు, అందరికీ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన రైతు సోదరులకి, వెంకటనారాయణ గారి కుటుంబ సభ్యులకి అందరికీ నా నమస్కారం. పార్టీతో సుదీర్ఘ బంధం, అనుబంధం, ఆయనకున్నటువంటి అనుభవం ఎన్ని కలగలిపి ఈరోజు మైలవరం నియోజకవర్గానికి హెడ్ క్వార్టర్స్ లో ఉన్నటువంటి అతి ముఖ్యమైన ప్రాముఖ్యం కలిగిన ఈ మైలవరం సహకార సంఘ చైర్మన్ గా వెంకటనారాయణ గారి అనుభవమే ఈరోజు ఆయన నియమించడానికి కారణమైంది. కొద్ది మాసాల క్రితం.